చెప్పండి. పలానా వాళ్ళు అమ్ముతారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తారని ఒక్క మనిషి ఒక్క పేరు చెప్పండి. మీరా చంద్రబాబు గారిని విమర్శించేది? మీరా చంద్రబాబు గారు 35 రోజుల పాలనను విమర్శించేది? మీరా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి వాళ్ళు చంద్రబాబు గారిని విమర్శించేది? మీరా చంద్రబాబు గారి వయసు గురించి మాట్లాడేది? 35 రోజుల్లో ఏ రోజన్నా ఖాళీగా రెస్ట్ తీసుకున్నాడా చంద్రబాబు గారు? ప్రజల కోసం, ప్రజా పరిపాలన కోసం ఎన్ని మీటింగులు పెట్టారు, ఎన్ని రివ్యూలు పెట్టారు, ఎన్ని శ్వేతపత్రాలు, మీరు దోచుకున్న డబ్బు, మీరు కాజేసిన డబ్బు ప్రజలకు చెప్పడం తప్ప? చెప్పండి, తప్ప? ప్రజలను చెప్పమనండి. ప్రజాధనాన్ని దోచుకుని శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుంటే అసలుకే ఎలక్ట్రిసిటీ 9,000 కోట్ల రూపాయలు వాడకుండా కట్టారు. ఎవడబ్బ సొమ్ము? ప్రజల సొమ్ము అది. 9,000 కోట్లు. ఏ నువ్వేమో భవంతుల్లో ఉండొచ్చు, నీకు హైదరాబాద్లో లోటస్ పాండ్లో భవంతి, తాడేపల్లిలో భవంతి, అక్కడ బెంగళూరులో ఒక భవంతి, ప్రజాధనంతో నువ్వేదో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావని అక్కడ రుషికొండలో ఒక భవంతి. కానీ పేదవాడికి ఇల్లు ఇవ్వడానికి నీకు చేతులు రావు. ఏ ఆ 9,000 కోట్ల రూపాయలు టిడ్కో ఇల్లు మీద ఖర్చు పెడితే ఇవాళ పేదలు ఎంతమంది ఆ ఇంట్లో నివసించే వాళ్ళు? దీనికి సమాధానం చెప్పండి. ఎందుకు మీరు టిడ్కో ఇల్లు పూర్తి చేయలేదు? చంద్రబాబు నాయుడు గారు హయాంలో దాదాపు 90 నుంచి 95% పూర్తయినటువంటి టిడ్కో ఇల్లు మీరు ఎందుకు ఇవ్వలేదు? మీకు ఎందుకు చేతులు రాలేదు? దీనికి సమాధానం చెప్పండి. మీరు 35 రోజుల పాలన మీద మీరు విమర్శలా? ఇవాళ ప్రజలు హాయిగా గుండెలు చేసుకొని పడుకుంటున్నారు.